హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam party senior నేత butchaiah chowdary కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. బుచ్చయ్య చౌదరి చాలా సీనియర్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్న ఎమ్మెల్యే, ఆ పార్టీలో పనిచేస్తున్న ముఖ్య నాయకుడు. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల్లో ఒకరు, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన సీనియర్ నేత. ఆయన ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. రాజమండ్రి రూరల్ నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే ఆ స్థానాన్ని జనసేన ఆశిస్తోంది. జనసేన నేత దుర్గేష్ అక్కడ గడిచిన ఎన్నికల్లో పోటీ చేశారు. ఈసారి పొత్తులో భాగంగా ఆ స్థానం తనకు వస్తుందనే ధీమాతో ఆయన ఉన్నారు. గ్యారంటీగా ఆ స్థానాన్ని తమకు కేటాయించక తప్పని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంటుంది అంటూ చెప్తూ వస్తున్నారు. అక్కడ పార్టీ కార్యక్రమాలను చేసుకుంటూ వస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో జనసేన ఎక్కువ స్థానాలు అడగబోతోంది, ఎక్కువ స్థానాలు తీసుకోబోతుంది లాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో రాజమండ్రి రూరల్ స్థానాన్ని ఖచ్చితంగా జనసేన తీసుకుంటుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. అదే కాదు, చాలా చోట్ల ఈవెన్ మండపేటకు సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు జోగేశ్వరరావు. అక్కడ ఆ స్థానానికి సంబంధించి అభ్యర్థిని ప్రకటించిన సందర్భంలో tdp అధినేత అక్కడ అభ్యర్థిని ప్రకటిస్తే పవన్ కళ్యాణ్ ఆ అంశంపైన సీరియస్ అయ్యారు. ఇది పొత్తు ధర్మానికి విరుద్ధమన్నారు. పొత్తు ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించి తమ పార్టీ నాయకులు కార్యకర్తలకు బాధ కలిగించారు అని చెప్పారు. తమ పార్టీ నాయకులు కార్యకర్తలకు స్వయంగా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పారు. ఇంకోసారి తెలుగుదేశం పార్టీ ఇలా చేయకూడదు అన్నారు. తెలుగుదేశం పార్టీ ఇలా చేసింది కాబట్టి నేను రెండు స్థానాలు అనౌన్స్ చేస్తున్నానని ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తమ సిట్టింగ్ స్థానాలలో కూడా మళ్ళీ అదే అభ్యర్థులు పోటీ చేస్తారు అని చెప్పడానికి ధైర్యం చేయలేకపోతోంది. ఆ తర్వాత కొన్ని సభలకు అటెండ్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఆయా సభలలో తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మళ్ళీ వీరికే ఓటేయండి అనే మాట చెప్పకుండా ఎక్కడికక్కడ దాటవేస్తూ వచ్చారు. రెండు చోట్ల మాత్రమే అభ్యర్థులను అభ్యర్థులను ప్రకటించారు. మిగతా చోట్ల సిట్టింగ్ అభ్యర్థులకు కూడా టికెట్ వస్తుందా రాదా లాంటి అంబిక్విటీ తెలుగుదేశం పార్టీలో ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు విజయం సాధిస్తే అందులో నలుగురు పార్టీ మారారు. సో పంతొమ్మిది మంది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐదుగురు పార్టీ మారారు. పద్దెనిమిది మంది తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు. పద్దెనిమిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్టు దొరుకుతుందా లేదా, ఎవరికి వస్తుంది ఎవరికి రాదో తెలియని పరిస్థితి ఉన్నది అనే వాతావరణం తెలుగుదేశం పార్టీలో ఉంది. ఆ మాటని ఆ మాటకి ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారే నేరుగా నంద్యాలలో చెప్పిన మాట, నా టికెట్ కూడా కన్ఫామ్ కాదు, నా టికెట్ కూడా కూటమిలో కూర్చున్న తర్వాత మేము అప్పుడు డిసైడ్ చేస్తామని చెప్పారు. ఈవెన్ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తారా లేదో కూడా మేమంతా కలిసి నిర్ణయం తీసుకుంటాము తీసుకుంటాము అని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో బుచ్చయ్య చౌదరి గారు ఈరోజు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరికీ టికెట్లు కన్ఫామ్ అని చెప్తున్నమాట. రాజమండ్రి రూరల్ నుంచి నేనే పోటీ చేయబోతున్నాను అని చెప్తున్నమాట. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు కట్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్తున్నమాట. పొత్తులు మిగతా వ్యవహారాలన్నీ మిగతా వాళ్ళు చూసుకోవాలి, పార్టీ నాయకత్వం చూసుకుంటుంది. బట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు కట్ చేసే పరిస్థితి మాత్రం పార్టీలో ఉండదు, కట్ చేయరు అనే విషయాన్ని బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. సో ఈ మాట కూడా జనసేనకు ఆగ్రహం తెప్పించు తెప్పించాలి. నిజానికి మీరు పద్దెనిమిది టికెట్లు ప్రకటించినట్టు, చంద్రబాబు నాయుడు గారు రెండు పేర్లు ప్రకటిస్తే ఈ పద్దెనిమిది టికెట్లని బుచ్చయ్య చౌదరి గారు ప్రకటించినట్లు జనసేన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. పార్టీలో టికెట్లు ఆశించి ఇతర పార్టీల నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు చూసుకోండి ఇవన్నీ.
పద్దెనిమిది మంది మేమే సిట్టింగ్లో పోటీ చేస్తాం, పార్టీలోకి వచ్చేవాళ్ళు టికెట్ ఇస్తామని ఎవరో చెప్తే విని మా వాళ్ళ మాటలు విని రావడం కాదు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాలను కదిల్చే పరిస్థితి ఉండదు. ఇతర పార్టీల నుంచి ఎన్నికల ముందు వచ్చి టికెట్లు అడిగితే ఇచ్చే పరిస్థితి ఉండదు. అవన్నీ చూసుకొని మీరు జాయిన్ అవ్వండి అంటూ కూడా బుచ్చయ్య చౌదరి సలహా ఇచ్చారు. బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ అధికారిక వ్యాఖ్యలుగా ఉంటాయా? తెలుగుదేశం పార్టీ ఈ వ్యాఖ్యలపైన రెస్పాండ్ అవుతుందా? బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఎక్కువ స్టేక్ ఆశిస్తూ వస్తున్న జనసేన రియాక్షన్ ఎలా ఉంటుంది దీనిపైన అనేది కూడా చూడాల్సి ఉంది. మొత్తంగా తెలుగుదేశం పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేల టిక్కెట్ల పైన ఉన్న అంబిక్విటీని బుచ్చయ్య చౌదరి కొంత తగ్గించే ప్రయత్నం చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఆయనకి టికెట్ వస్తుందా రాదా తెలియని వాతావరణం కూడా పార్టీలో ఉన్న నేపథ్యంలో ఓ రకమైన ధిక్కార స్వరంతో ఆయన మాట్లాడినట్లుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం పైన నేరుగా తిరుగు బావుటా ఎగరవేశారు ఆయన. పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తర్వాత నారా లోకేష్ కావచ్చు, అబ్బా కొడుకులు నా ఫోన్లు కూడా ఎత్తరా అంటూ ఓపెన్గా మాట్లాడారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత మళ్ళీ పార్టీకి దగ్గర అయ్యారు, పార్టీ కార్యక్రమాల్లో పనిచేసుకుంటూ వస్తున్నారు. పార్టీ నాయకత్వం తన పట్ల వ్యవహరిస్తున్న తీరు పట్ల, పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల గతంలో తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వచ్చిన బుచ్చయ్య చౌదరి ఇప్పుడు నేరుగా ఆ టికెట్ నాదేనని ప్రకటించడం సంచలనంగా మారింది. చూడాలి, ఇంతకుముందు చెప్తున్నట్లుగా పార్టీల రియాక్షన్ దీనిపైన ఎలా ఉంటుందనేది చూడాల్సి ఉంది.